వీరపురం అనే గ్రామంలో కామయ్య, సోమయ్య అనే ఇద్దరు అన్నదమ్ములు ఉండేవారు. వాళ్ల తండ్రి నుంచి సంక్రమించిన చేనేత వృత్తిని ఇద్దరూ కలిసి కొనసాగిస్తూ నేసిన చీరలను సంతలో అమ్మి వచ్చిన లాభాలను పంచుకుంటూ ఎంతో అన్యోన్యంగా జీవించేవారు. కామయ్య పెద్దవాడు, ఎంతో నైపుణ్యం కలిగిన చేనేతకారుడు. కొత్త కొత్తగా నేయడంలో దిట్ట. సోమయ్య కూడా కష్టపడేవాడే, కాస్త అసూయపరుడు కూడా. కామయ్య భార్య గౌరి ఎంతో శాంతమూర్తి, సర్దుకుపోయే మనస్తత్వం కలది. సోమయ్య భార్య మంగ కొంచెం ఆతృత, పక్కవాళ్లతో పోల్చుకునే స్వభావం కలది. ఓ రోజు సంతలో కామయ్య నేసిన పట్టుచీరలకు మంచి గిరాకీ వచ్చి మంచి ధర పలుకుతుంది. పెద్ద మొత్తంలో ఆర్డరొస్తుంది. కామయ్య సంతోషంతో ఇంటికొస్తాడు. చూసారా, మీ అన్నయ్య నేసిన చీరలకి ఎప్పుడూ పెద్ద పెద్ద ఆర్డర్లు, మంచి డబ్బులు వస్తుంటాయి. మీరు కూడా రోజంతా కష్టపడతారు కదా, మరి మనకెందుకు రావడం లేదు? నాకేదో తేడా కొడుతోంది.
అవును మంగా, అన్నయ్యకేదో అదృష్టం కలిసొస్తుంది. మన కష్టం ఎవ్వరికీ కనిపించటం లేదు.
అలా కొన్ని రోజులు గడుస్తాయి. మంగ మనసులో అనుమానం, అసూయ మరింత పెరుగుతాయి. సోమయ్యను రోజూ ఏదో ఒక మాటంటూ రెచ్చగొడుతూ ఉండేది. యాండి, మీ అన్నయ్యే కదా నూలు కొనడం, రంగులు తేవడం, అమ్మిన డబ్బులు లెక్కలు చూడటం అంతా చేసేది. లాభాల్లో మనకు సరిగ్గా వాటా ఇస్తున్నారో లేదో మీరెప్పుడైనా క్షుణ్ణంగా అడిగారా? మొన్న మీ వదిన మెడలో కొత్త బంగారు గొలుసు చూశాను. మనమేమో ఉన్నవాటితోనే సర్దుకుపోతున్నాం.
చిచి మంగా, మా అన్నయ్య అలా మోసం చేసేవాడు కాదు.
హ్మ్, మీరొట్టి అమాయకులండి. లోకం పోకడా మీకస్సలు తెలీదు. తెలివిగా ఉంటేనే ఈ రోజుల్లో బ్రతగ్గలం. మీ అన్నయ్య తన నైపుణ్యాన్ని, పెద్దరికాన్ని అడ్డుపెట్టుకుని మన వాటా మనకి రాకుండా చేస్తున్నాడేమో. మీరు గట్టిగా అడక్కపోతే మనం ఎప్పటికీ ఇలాగే ఉండిపోతాం. అదే సమయంలో ప్రభుత్వం చేనేతకారులకు ఆధునిక మగ్గాలు, నాణ్యమైన నూలు కోసం సబ్సిడీ పథకం ప్రకటిస్తుంది. దానికి దరఖాస్తు చేసుకోవడానికి ఇంటి పెద్దగా కామయ్య పేరుమీదే పత్రాలు సిద్ధమవుతాయి. చూసారా చూసారా, నేను ముందు నుంచి చెప్తూనే ఉన్నాను. ఇప్పుడీ సబ్సిడీ డబ్బులన్నీ మీ అన్నయ్యే తీసుకుని మనకేదో చిల్లరిచ్చి చేతులు దులుపుకుంటాడు. ఇక లాభం లేదు, మనం విడిపోవలసిందే. మన మగ్గం, మన లెక్కలు మనమే చూసుకుందాం. మన కాళ్లమీద మనమే నిలబడాలి.
అన్నయ్య, ఇకపై ఈ ఉమ్మడి కంపెనీ నాకు వద్దు. ఎవరి మగ్గం వారిదే, ఎవరి సంపాదన వారిదే. నాకు రావాల్సిన నూలు, రంగులు, పనిముట్లు అన్నీ సరిగ్గా పంచిచ్చేయండి. నేను వేరేగా మగ్గం పెట్టుకుని నా బ్రతుకు నేను బ్రతుకుతాను. ఏంటి సోము ఈ మాటలు? మన మధ్య ఎప్పుడు ఇలాంటివి రాలేదే. నీ మనసులో ఏముందో చెప్పరా. నేను నీకేమైనా అన్యాయం చేస్తున్నానా? అన్యాయం చేసావో లేదో దేవుడికెరుక. నాకు మాత్రం విడిగా ఉండాలనుంది. దయచేసి నా దారి నాకు వదిలేయండి.
మరిదిగారు, ఎందుకంత తొందరపాటు? మీ అన్నయ్య గారితో కూర్చుని మాట్లాడుకుంటే సమస్యలు తీరవా?
అక్కా, నీకేం తెలీదు. మా బాధలు మావి. మా ఆయన నిర్ణయానికి మీరెవరూ అడ్డు చెప్పకండి.
సరేరా తమ్ముడు, నీ సంతోషమే నాకు ముఖ్యం.
నీకు నచ్చినట్లే కానిద్దాం. కాని గుర్తుపెట్టుకో, మనం కలిసి ఉంటేనే బలం, విడిపోతే సులభంగా దెబ్బతింటాన్రా. ఇదిగో ఇవి నీ వాటా.
అంటూ ఇంట్లో ఉన్న మంచి నాణ్యమైన నూలు, ఖరీదైన రంగులు, ముఖ్యమైన పనిముట్లు కూడా సోమయ్యకే ఎక్కువ వచ్చేలా చూసి పంచిస్తాడు కామయ్య. సోమయ్య, మంగ సంతోషంగా తమ వాటా తీసుకుని ఇంటి ఆవరణలోనే వేరుగా మగ్గం ఏర్పాటు చేసుకుని ఉత్సాహంగా చీరలు నేయడం మొదలుపెడతారు. మొదట్లో కొన్ని చీరలు బాగానే అమ్ముడుపోతాయి. సోమయ్య మొదట్లో ఉత్సాహంగా పనిచేసినా కామయ్య అంత నైపుణ్యం, కొత్త డిజైన్ల మీద పట్టు లేకపోవడం, మార్కెట్ అంచనా వేయడంలో అనుభవం లేకపోవడంతో అతని చీరలకు క్రమంగా గిరాకీ తగ్గుతుంది. నాణ్యత విషయంలో కూడా రాజీ పడడంతో పేరున్న వ్యాపారులు అతని దగ్గర కొనడం మానేస్తారు. లాభాలు గణనీయంగా తగ్గుతాయి. ఖర్చులు బాగా పెరుగుతాయి. ఏమిటండీ ఇది? ఈ మధ్య మన చీరలు అస్సలు అమ్ముడుపోవడం లేదు. తెచ్చిన నూలు కూడా అలానే ఉంది. ఇంట్లో ఖర్చులకు కూడా ఇబ్బందిగా ఉంది.
నాకేం తెలుసు, నేనేమైనా కావాలని చేస్తున్నానా ఏంటి? అన్నయ్య దగ్గరున్నప్పుడు ఇలా ఉండేది కాదు. బహుశా అతనేదో మాయ చేసేవాడేమో.
ఆ సమయంలోనే సోమయ్య ఆరోగ్యం కూడా దెబ్బతింటుంది. సరిగ్గా తినకపోవడం, నిద్రలేకపోవడం, మానసిక ఒత్తిడి వల్ల తరచుగా జబ్బు పడుతూ ఉండేవాడు. మగ్గమీద సరిగా పనిచేయలేకపోయేవాడు. ఓ రోజు ఓ పెద్ద వ్యాపారి పాత బాకీ కోసం వచ్చి సోమయ్యను నలుగురిలో నిలదీస్తాడు.
ఏమయ్యా సోమయ్య, అడ్వాన్స్ తీసుకుని నెలలు గడుస్తున్నా చీరలు ఇవ్వలేదేటి? డబ్బులు కూడా తిరిగి ఇవ్వలేదు. ఇలాగైతే ఎట్టా? ఊర్లో నీ పరువేంగాను.
అప్పుడు సోమయ్య తల వంచుకుని నిస్సహాయంగా ఇలా అంటాడు.
అయ్యా, కాస్త సమయం ఇవ్వండి, తప్పకుండా మీ బాకీ తీరుస్తాను. సమయమా? నీ దగ్గర ఏముందని సమయం ఇచ్చేది? మీ అన్నయ్య కామయ్యలా నీకేమైనా పోలికబడుందా? అతను మాటిస్తే తప్పడు, నువ్వేమో ఇలా ఉన్నావు.
ఆ మాటలు సోమయ్య గుండెల్లో బాకులా గుచ్చుకుంటాయి. చుట్టూ ఉన్నవాళ్లు కూడా గుసగుసలాడుకోవడం మొదలుపెడతారు. మంగ కూడా సిగ్గుతో బాధతో లోపలికి వెళ్ళిపోతుంది.
చీచి, ఎంత నీచమైన బ్రతుకునాది. అన్నయ్య ఉంటే ఈ పరిస్థితి వచ్చేదా? ఆయన నీడలో ఎంతో హాయిగా ఉండేవాణ్ణి. నా స్వార్థం మంగ మాటలు విని అన్నయ్యను దూరం చేసుకున్నాను. ఇప్పుడు నా పరువు పోయింది, ఆరోగ్యము పోయింది, డబ్బు పోయింది. నా తప్పు వల్లే ఇదంతా జరిగింది. అన్నయ్య విలువ ఇప్పుడు తెలుస్తోంది.
భర్త బాధ చూసి తన తప్పు తెలుసుకుని మంగ ఏడుస్తూ ఇలా అంటుంది. ఏమండి, నన్ను క్షమించండి. నా వల్లే మనకి దుస్థితొచ్చింది. నేనే మిమ్మల్ని తప్పుదారి పట్టించాను. మీ అన్నయ్య గారిని, వదినగారిని ఎన్నో మాటలన్నాను. ఇప్పుడు మనల్ని ఆదుకునేవారు కూడా లేరు. అంతా మన కర్మ. జరిగిన అవమానం, ఆర్థిక ఇబ్బందులు, అనారోగ్యం సోమయ్యను, మంగను పూర్తిగా కృంగతీస్తాయి. వారికి తమ తప్పు తెలిసి వస్తుంది. కామయ్య గొప్పతనం, తమ స్వార్థం స్పష్టంగా అర్థమవుతాయి. కామయ్యకు ఈ విషయం తెలిసి వెంటనే గౌరితో కలిసి సోమయ్య ఇంటికి వస్తాడు. అప్పటికే సోమయ్య జ్వరంతో మంచం పట్టి ఉంటాడు.
సోము, ఏమైందిరా నీకు? ఒంట్లో బాగాలేదా? ఎందుకిలా అయిపోయావు?
కామయ్యను చూడగానే కళ్లవెంట నీళ్లు ధారగా కారుతుండగా సోమయ్య బలహీనంగా ఇలా అంటాడు.
అన్నయ్యా, వదినా, మమ్మల్ని క్షమించండి అన్నయ్యా.
అక్కా, మేం తప్పు చేశామక్కా. మీ విలువ తెలుసుకోలేకపోయాం. మా స్వార్థం మా కళ్ళు కప్పేసింది. దయచేసి మమ్మల్ని మన్నించండక్కా.
అయ్యో మంగా, జరిగిందేదో జరిగిపోయింది. ఇప్పుడు మరిదిగారి ఆరోగ్యం ముఖ్యం.
కామయ్య వైద్యుణ్ణి పిలిపించి సోమయ్యకు వైద్యం చేయిస్తాడు. ఆ వ్యాపారి బాకీ కూడా తనే తీరుస్తానని మాటిస్తాడు.
సోము, నువ్వేం దిగులు పడకురా, అన్నీ నేను చూసుకుంటానుగా. ముందు నువ్వు కోలుకో. మనం అన్నదమ్ములంరా. నీ కష్టం నాది కదా.
కామయ్య ఆదరణ, సహాయం చూసి సోమయ్య, మంగా మనసులు మరింత కరిగిపోతాయి. వారు చేసిన తప్పుకు తీవ్రంగా పశ్చాత్తాపపడతారు. కొన్ని రోజుల తర్వాత సోమయ్య ఆరోగ్యం కూడా కుదుటపడుతుంది. కన్నీళ్లతో,
అన్నయ్యా, నేను నీకు ఎప్పటికీ రుణపడి ఉంటానన్నయ్యా. నీ గొప్ప మనసు ముందు నేను చాలా చిన్నవాణ్ణైపోయాను. నేను నీ దగ్గరే ఉండి పనిచేసుకుంటాను. నువ్వు చెప్పినట్టే వింటానన్నయ్యా.
అవును బావగారు, ఇకపై ఎలాంటి తప్పు చెయ్యం.
తప్పులు చేయటం మానవ సహజం. దాన్ని తెలుసుకోవడం గొప్పతనం. మనం ఎప్పటికీ కలిసే ఉందామర్రా. మన చేనేత కళను కాపాడుకుందాం.